ఎవరు నువ్వు?
రాక్షసుణ్ణి, నిన్ను చంపేస్తా.
నన్ను చంపేస్తావా? ఎందుకు? ఈ సీసాలో బందీవై పడి ఉంటే బయట పారేసినందుక?
అది మా ఆచారం. ఏదైనా కోరిక ఉంటే చెప్పు, అది తీర్చి నిన్ను చంపేస్తా.
భూతరాజా, ఒక్క సందేహం.
ఏమిటది?
అబ్బే ఏం లేదు, ఇంత పెద్ద దేహం ఇంత చిన్న సీసాలో ఉందంటే నమ్మలేకుండా ఉన్నాను.
ఈ సీసాలోనే ఉన్నాను.
చూస్తేనే గాని నమ్మలేను.
నా మాట నమ్మవా? చూడాలా? అయితే చూడు. ఇప్పుడు నమ్ముతావా?
ఇప్పుడు ఎలా చావాలో కోరుకోవలసిన వంతు నీది. సముద్రంలో పారవేయమంటావా, భూమిలో పాతి పెట్టమంటావా?
మోసం, మూతతి, నన్ను విడిపించు.
నన్ను చంపదలుచుకున్నావే, నిన్ను దయదలచకూడదు.
నిన్ను చంపను, నేనన్నది తమాషా మాటలు.
ఈ మాయమాటలు నా ముందు కావు.
నిన్ను చంపను, నీకు ఉపకారం చేస్తాను, నీకు 3 కోరికలు ఇస్తాను, నా మాట నమ్ము.